ఏదో లేదని ఎట్లా కనపడిందంటే
క్యాన్సల్ లిస్ట్లో వచ్చింది. క్యాన్సల్ లిస్ట్లో పెట్టినారు. మొన్న 37 వచ్చినాయి.
ఎందుకు ఎందుకు అట్లా ఉండదు?
దాంట్లో కట్టుకోలేదు మేము.
క్యాన్సిల్ లిస్ట్లో పెట్టినామంటే ఇనెలిజిబుల్ కింద ఉంటేనే పెట్టిండా.
లేదు, కట్టుకోలేదని ఇప్పుడు ఇంకా లిస్ట్లో వచ్చింది.
చూడు, అలా ఉండదు దొరా. ఇచ్చిన తర్వాత ఇప్పించేదానికి ఎంత మోజు పడ్డావో కట్టేయడానికి అంతే మోజు ఉండాలి.
చెప్తానే ఉన్నాను.
నాకు చేత కాదు, ఇప్పుడు చెయ్యి ఇరిగింది కొడుకు.
పెద్దమ్మ, ఒక స్థలం ఇస్తే కట్టుకోవాలి పెద్దమ్మ.
కట్టుకుంటాం ఎట్లా నాకు సొంత
ఇప్పటికిచ్చి 4 ఏండ్లు పోయింది పెద్దమ్మ.
చెయ్యి ఒకటి ఇరిగినా కొడుకు మాకు ఎవరు తెచ్చిస్తారు సార్ మాకు డబ్బులు?
నువ్వేం కట్టవు కదా పెద్దమ్మ. ఎవరు నువ్వు బిల్లు కట్టేది కొద్దీ మేము బిల్లులు ఇస్తా అంటాం పెద్దమ్మ.
మేము దాన్ని కట్టుకునే కావాలి కదా.
పెద్దమ్మ ఇంకా తప్పదు పెద్దమ్మ, కట్టుకోవాలా. మీరు ఇన్ఎలిజిబుల్ ఉన్నారా? ఇంకో ఇండ్లు ఉంది, మీద ఇండ్లు ఉంది కదా,
నా పేరు మీద ఏంది లేదు సార్.
చెప్తున్నా. ఆయనలో ఎవరికైనా మా వాళ్ళకి చెప్పిస్తావా మరి?
ఏం చెప్పు చెప్పు, ఏం లేదు.
ఇటు డోర్ నెంబర్ 20 779 ఎవరిది ఇండ్లు ఇది?
మాది నా పేరుతో ఏంటి లేదు.
మళ్ళీ నీ పేరుతో అంటే మీ ఇండ్లు అంటే ఎవరిది? మీ ఆయన పేరు మీద ఉందా?
వీళ్ళ మామ వీళ్ళ మామ అయ్యవారు చనిపోయిన వీళ్ళ మామ.
అది వీళ్ళకే ఉంటుంది కదా, ఎట్లుంటుంది?
అంటే వీళ్ళ నలుగురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములు
వీళ్ళ పేరు. నలుగురు అన్నదమ్ములు ఎంతమందికి ఇచ్చినాం?
ఎవరికి లేదు, మేము ఒక్కరే ఉండేది.
వాళ్ళంతా ఇప్పుడు బయట ఉన్నారు.
వాళ్ళ పేరు మీద ఇండ్లు ఉంది. 20-779 ఎవరిది?
అది భాగాలు పంచుకుంటే మీకు ఇదైపోతుంది. ఎవరెవరిది వాళ్ళకి ఇచ్చేస్తే ఆ సెంటులో ఎంత వస్తుంది మీకు?
20-779 మీదే ఇండ్లు.
అదే భాగాలు పంచుకోండి, అయిపోతుంది.